హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. ఫ్రెండ్స్ చూడండి, నేనైతే ఆది బ్లౌజ్తోని కటింగ్ ఎంత ఈజీయో మీరైతే చూసేస్తున్నారు. చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి, మీకు రాదంటే ముచ్చటైతే లేదండి, పర్ఫెక్ట్గా వస్తుంది. మీరు నిదానంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. నాకైతే 6 రోజుల క్రితం ఒకరైతే కామెంట్ చేశారండి, నిదానంగా పెట్టండి ఆది బ్లౌజ్తో కటింగ్ అని చెప్పారు. So thank you, thank you, thank you so very much comment చేసినందుకు. సో మీకోసం అండి ఈ వీడియో చాలా నిదానంగా పర్ఫెక్ట్గా క్లారిటీగా ఉంటుందండి. సో నాకు షూట్ చేసేది కొంచెం కరెక్ట్ లేక కొంచెం అవకతవకలు అవుతుంది, నో ప్రాబ్లం. నేను కూర సైడు ఈ విధంగా మడతేసుకొని మన ఆది బ్లౌజు ఉంది కదండి, చంక సైడు అటు చివర ఇటు చివర పట్టుకొని ఏడుకొస్తుంది గార్నిచెలు కట్ చేయండి, ముచ్చటే లేదండి. చూడండి, మళ్ళీ ఓపెన్ చేసి మనం ఇలాగ మళ్ళీ మడతేసుకోవాలండి. చక్కని కట్టింగ్ మీకు చాలా ఈజీగా అర్థమవుతుందండి. చూడండి, ఇలాగ మడతేసుకొని ఇలాగ సాఫ్గా అనుకోవాలి క్లాత్ అంతా కూడా, ఎక్కడ స్టోరేజ్ లేకుండా. చూడండి, ఇలాగా లేయర్స్ అన్నీ కూడా ఒకలాగా కలవాలండి అటు సైడు. చూడండి, ఇలాగా అది బ్లౌజు బ్యాక్ పార్ట్ పట్టుకొని ఇలా కొలుచుకున్నాను. చూడండి, మనకైతే క్రాస్ కటింగ్ కాదండి, ఇది సాదా బ్లౌజే. చాలా చక్కని కట్టింగ్ అండి. ఫ్రెండ్స్, నా వీడియోకి ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఇంకా షేర్ కూడా చేయండి. నన్ను నా ఛానల్ని ముందుకు నడిపిస్తారని ఆశిస్తున్నా ఫ్రెండ్స్. చూడండి, బ్యాక్ పార్ట్ పట్టుకొని ఇలా కొలుసుకున్నప్పుడు కొంచెం అయితే ఎక్కువ ఉంది, ఎక్కువ ఉన్నప్పుడు మనం ఇలా జరుపుకొని మళ్ళీ మడత సవరించుకోవాలండి. చూడండి, మడత బ్యాక్ పార్ట్కు ఎక్కువ వచ్చింది కాబట్టి మనకు ఆడి మందమే ఉండాలి బ్యాక్ పార్ట్కు, దాన్ని సవరించుకొని ఇలాగ మడత సెట్ చేసుకోవాలి. అది బ్లౌజ్ బ్యాక్ పార్ట్ ఇలా చూసుకోవాలండి. కింద ఒక కుట్టుకు మీద షోల్డర్ కుట్టుకు వదులుకుంటే సరిపోతుందండి. ఇలాగా బ్యాక్ పార్ట్ బరోబర్ చూసుకున్నాక మనం చూసుకున్నాం కదా ఇలాగా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ షేప్ బెల్ట్ చూసుకోవాలండి. కింద కుట్టుకు వదులుకొని మిగిలింది ఇగో ఇలాగా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలండి. చూడండి, మనకు తెలుస్తుందండి, మీకు ఐడియా వస్తుంది. ఒక 2-3 సార్లు కట్ చేస్తే ఈజీగా వస్తుందండి. స్టార్టింగ్ ఎంత కట్ చేస్తున్నా దానికంటే కొంచెం తక్కువ కట్ చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోతే సరిపోతుంది. చూడండి, బ్యాక్ పార్ట్కు నేను కొంచెం కట్ చేశాను కదా, మన సైడ్లు సో రెండు పార్ట్లు మనం జాయింట్ చేస్తాం కదా, సైడ్ జాయింట్లు చేసేటప్పుడు బ్యాక్ పార్ట్ పెరిగి రాకుండా చక్కగా నీట్గా అద్దినట్టు దట్రగా ఉంటుందండి. అందుకోసం ఒక పావు ఇంచు అలా కట్ చేసుకోవాలి ఇక్కడి నుంచి. సో చూసారుగా ఫస్ట్. ఇప్పుడు నేనైతే ముందు పార్ట్కు కప్పు చూస్తున్నానండి. కప్పు అంటే పొడవు ఇలాగా చూడండి, ఆడికాడికి వచ్చింది, నో ప్రాబ్లం. ఇప్పుడు నేనైతే ముందుకు గల్ల కట్ చేసుకోవాలి. కొంచెం అటు ఇటు జరిపి కూడా చూస్తున్నానండి, ఎందుకంటే చూసుకోవాలి, మనకు డౌట్ అనిపించింది ప్రతిదీ ఫస్ట్ చూసుకున్నాకనే ముందుకు పోవాలి. అలాగా డౌట్ వచ్చింది వదిలిపెట్టుకుని ముందుకు పోతే ఇంకా తర్వాత ఏం చేయలేం కదా. చూడండి, నేను బ్యాక్ పార్ట్ కూడా కొలిచేస్తున్నాను మళ్ళీ.
ఎంత చక్కగా కొలతలు తీసుకుంటే అంతే చక్కటి ఫిట్టింగ్ వస్తుందండి. చూడండి, ఇప్పుడు మనం అయితే ఇక్కడ చూడండి, షేప్ బెల్ట్ కానించే మొదలుకొని ఇక్కడి వరకు నెక్ చూసాం, పైనకి ముందు నెక్. చూడండి, మనం కుట్టు కొదులుకొని మిగిలే ఎంతవరకు వస్తుందో అంతవరకు ఆడికే వస్తుందండి. షేప్ బెల్ట్ ఎక్కడైతే పెట్టామో అక్కడ కుట్టు కొదులుకొని ఇక్కడ ముందు నెక్ ఎక్కడి వరకు వచ్చిందో ఆడ కొంచెం కుట్టు కొదులుకొని మిగిలింది కట్ చేసుకుంటే సరిపోతుంది. చక్కటి నెక్ అయితే సూపర్ కుదురుతుందండి. రౌండ్ అయితే తీయాలండి నీట్గా. చూడండి, ఇలాగ రౌండ్ తీసుకోవాలి. మీకు రౌండ్ ఇలాగా స్ట్రేట్గా తీయడం రాలేదు అనిపిస్తే స్టార్టింగ్ రాదు, కాకపోతే కాగితాల మీద కట్ చేయండి, వస్తుంది రౌండ్ అనేది. అలా కాకుండా నేనైతే అది మన ఎట్లా అంటే మార్క్ పెట్టి కూడా చూపిస్తానండి మీకు రౌండ్ రావడానికి. సో చూడండి, ఇదైతే ఇప్పుడు మీరు ఈ విధంగానైతే నేర్చుకోండి. బ్యాక్ గల్లా కింద కుట్టుకు మీద కుట్టుకు వదులుకొని మిగిలింది చూసుకుంటే ఆడికాడికే వస్తుంది. దాన్ని రౌండ్ తీసి ఇలా కట్ చేసుకోవాలండి నీట్గా. రౌండ్ ఎక్కువ తీయాలండి, కొంచెం షోల్డర్ పైకి వచ్చేసరికి కొంచెం తక్కువ చేసుకోవాలి. వస్తూ వస్తూ కటింగ్ ఇలా కటింగుల్ని తక్కువ చేసుకోవాలండి. చూడండి, నేను ఒక చిన్న కార్డ్స్ ఇస్తున్నాను, ఎందుకంటే మనం షోల్డర్ కుట్టేసేటప్పుడు అది సెంటర్ పాయింట్ తీసుకొని వేసుకుంటే సరిపోతుంది చక్కగా. బ్యాక్ ఫ్రంట్ జరగాల్సిన అవసరం లేదు. ఆ సెంటర్ పాయింట్ను మధ్యలో చేసుకొని సెంటర్ పాయింట్ చేసుకొని కుట్టేసుకుంటే సరిపోతుంది. అటు ఇటు జరగవలసిన పని లేదు. అసలు ఎటు పోతుంది అనేది కూడా టెన్షన్ కూడా అవసరం లేదు. మన కాటు ఉన్న కాడికి సెంటర్ పాయింట్ చేసుకోవాలి. చూడండి, చంక డౌన్ కూడా తీసేస్తున్నాను ఇలాగా ఈ విధంగా. చూడండి, మనం ఇందులోనే ఉక్సుల పట్టి కాజా పట్టి కూడా తీసుకోవచ్చండి ఇలాగా చక్కగా. చూడండి, రెండు కూడా వచ్చినాయి, ఉక్సుల పట్టి కాజా పట్టి దాంట్లోనే వస్తాయండి. మళ్ళీ చెక్ చేస్తున్నాను ఏమన్నా ఎక్స్ట్రా ఉన్నదా అని, కొంచెం అంత ఉంది, దాన్ని కూడా తీసేస్తాను ఎందుకులే అని. ఏదున్నా మనకు ఆది బ్లౌజ్ ఉంది కదండి, చక్కగా చేసుకోవచ్చు ఇలాగా. చూడండి, ఏమన్నా ఎక్కువ తక్కువ ఉన్నాయా అని చూశాను, కొంచెం కొంచెం ఉన్నాయి, అవిని సవరించుకోవచ్చు ఇలాగా. చూడండి, ఇలాగ నీట్గా సవరించుకోవాలండి. ఏం ప్రాబ్లం లేదండి, ఏమన్నా తౌకలు ఉంటే చేసుకోవచ్చు ఈ టైంలోనే. అంటే ఇప్పుడు ఇంతవరకు ఉన్న ఇంకో కరువు కూడా తిప్పేసానండి ఇలాగా. చూడండి, ఇలాగా ఇగో షోల్డర్ వైపు సంక సైడ్ మన చంక డౌన్ దిక్కు కూడా తీసేసాను, జాయింట్ కూడా విడదీసాను. మనమైతే కార్డ్స్ ఇచ్చాము షోల్డర్ కుట్టుకు అటువైపు ఇటువైపు. చూడండి, ఇదైతే నెక్ కట్ చేస్తే వెళ్ళిన క్లాత్ అండి. దాంట్లోనే మనం పీసులు క్రాస్ కట్ చేసుకొని నీట్గా గల్లకు సంబంధించిన బెల్ట్ అయితే వేసుకోవచ్చండి. ఇక్కడ పెట్టాను రెండు చూడండి, మనం సంక డౌన్ కట్ చేసినప్పుడు వెళ్ళినాయి కదా ఉక్సుల పట్టి కాజా పట్టికి సపోర్ట్ చేస్తాయి అవి. చూడండి, హైమ్స్ మనం దీంట్లో హైమ్స్ తీసేసుకోవాలి. చూడండి, కూర సైడ్ ఇలాగ మడతేసుకొని ఇలాగా నేను పట్టుకున్న దిక్కు కూర సైడ్ అండి. ఇలాగ నీట్గా సాఫ్గా అనుకోవాలండి. క్లాత్ అంతా కూడా మడత అనేది సాఫ్గా ఉంచుకోవాలి. ఇలా కట్ చేసి ఇలాగ మడతేసుకోవాలండి. మళ్ళీ మనం పర్ఫెక్ట్గా వేయడం వస్తుందండి. ఒకసారి చూస్తే రాకపోయినా మీరు చేస్తే ఖచ్చితంగా వస్తుందండి. చూడండి, ఇలాగ నీట్గా క్లాత్ అంతా కూడా నీట్గా అనుకోవాలండి. ఎక్కడిదక్కడ సాఫ్గా అనుకోవాలండి. ఇలాగా మనం ఇందులో హ్యాండ్స్ తీసుకోవాలి కదా. మనకు ఆది బ్లౌజ్ ఉన్నది కదండి, దాని హ్యాండ్స్ ప్రకారంగానే తీసుకుంటే సరిపోతుందండి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వస్తుంది. మీరైతే ఖచ్చితంగా నేర్చుకుంటారు, చేస్తారు వర్క్. ఇంకా లైక్ చేయడం మర్చిపోకండి. చూడండి, హ్యాండ్స్ అయితే రౌండ్ షేప్ తీసేస్తున్నాను. ఇలాగా ఇక్కడ ఒక కార్డ్ ఇచ్చాను, ఎందుకంటే మనం షోల్డర్ కుట్టు మీద సెంటర్ పాయింట్ చేసుకొని ఇంకా హ్యాండ్స్ అతికేసుకుంటే నీట్గా వస్తుంది. కర్వ్ అనేది కూడా ఇలాగ తిప్పేస్తున్నానండి. చూడండి చక్కగా. సో మీరు ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఇక్కడ నేనైతే పైనకే షేప్ బెల్ట్ తీసేదానండి. మనకు షేప్ బెల్ట్కి సంబంధించిన క్లాత్ ఇది సాదా కటింగే కాబట్టి ముందు పాటు కట్ చేసినప్పుడు వెళ్ళింది కదండి, దాంట్లోనే చక్కగా షేప్ బెల్ట్లు వెళ్తాయి. అందుకోసం నేను దీంట్లో కట్ చేయలేదు. అక్కడ వెళ్ళకుంటే ఇక్కడ కట్ చేసుకోవచ్చు. చూడండి క్లాత్ ఉంది కదా, ఇక్కడికి మనం పంపకానికి ఎంత ఒక ఇంచు వదిలిపెట్టుకొని ఇలాగా కస్టమర్ అయితే వచ్చారండి, వాళ్ళకి ఇచ్చాను. సో వాళ్ళకి ఇవ్వాలి కదా ఫస్ట్ అయితే, వాళ్ళకి ఇచ్చినాక మళ్ళీ మనం హ్యాండ్స్ కట్ చేసుకుందాం. సో మనం ఒక టైలరింగ్ చేసుకుంటూ ఇంకా దాంతోపాటు ఇంకా మిగతా కొన్ని కొన్ని పనులు కూడా చేసుకోవచ్చండి. మంచిగా చిన్నగా షాప్ పెట్టుకోవచ్చు, దారిపిల్లు అమ్మచ్చు, ఫాల్ అమ్మచ్చు, ఇంకా లంగాలు సారీ ఫిట్ కోట్లు అమ్ముకోవచ్చు. చక్కని వర్క్ ఉంటుందండి. ఒకటే పని కాకుండా ఊరికే ఉండకుండా ఏదో ఒక పనిలో చేయను కావండి. మీరు చక్కగా వర్క్ చేయండి, ఇంట్లో సపోర్ట్గా ఉంటుంది, 10 రూపాయలు మన చేతిలో ఉంటాయి. సో చూడండి, హ్యాండ్ లూజ్ కూడా చూసేసాను, ఈ విధంగా కట్ చేశాను. ఇప్పుడు మనం పంపకానికి సంబంధించిన దానికి చిన్నగా ఒక కాట్ ఇద్దాం ఇక్కడ, ఎందుకంటే మనం ఇంకా పంపకానికి వెనకకు ముందుకు పోనవసరం లేదు, ఆ కార్డ్ వరకే పంపకానికి మలుచుకోవాలండి. చూడండి, నేను కొంచెం చూశాను, ఒక్క మార్క్ అయితే ఇస్తున్నాను మీకోసమే. నేనైతే డైరెక్ట్ చేస్తాను. మిగతా హ్యాండ్స్కి తక్కువ పడతాయి కాబట్టి పీసులు కట్ చేసి అడబెడుతున్నాను, కొంచెం అంత అవసరం ఉంటుంది. ఇలా రెడీ చేసి పెడితే మనకైతే ఐడియా ఉంటుంది. అవసరం ఉన్న పీసులు టక్కింగ్ తీసుకొని జాయిన్ చేసుకోవచ్చు. చూడండి పార్ట్ మొత్తం బాడీ పార్ట్ ఇదైతే. ఇవి ఉక్సుల పట్టీలు, ఉక్సుల పట్టి కాజా పట్టి రెండు దాంట్లోనే ఉంటాయండి. ఇది బాడీ పార్ట్.
చూడండి, పెద్ద పీసు దాంట్లోనే ఇది నెక్కు సంబంధించిన క్రాస్ తీసుకుంటే అందులోనే వెళ్తాయండి పీసులు నెక్కు సంబంధించినవి. టోటల్ పీసులు కూడా ఇలాగా వచ్చేస్తాయండి. మనం సీదంగా అటాచ్ చేసుకుంటూ వెళ్ళిపోవడమే. నాకైతే షేప్ బెల్ట్ అయితే వేరే క్లాత్ ఉందండి, అది కిందనే ఉంది, నేనైతే తీయలేదు, మర్చిపోయాను. ఓకే.